REC దగ్గర మనం కృతింగా రెస్టారెంట్, ట్రైన్ రెస్టారెంట్ ఉంది కదా, అక్కడ ఆ కాంప్లెక్స్లో ట్రెండ్స్ ఉంది, ఇటు రిలయన్స్ ఉంది. మనం కింద సెల్లార్లో ఉన్నాం ఇప్పుడు. మీరు చూస్తున్నది అంతా లిఫ్ట్, అది ఓపెన్ డోర్. అయితే ఏ ఫ్లోర్కి అయితే రాగానే ఇది బరువు, అది దాని ఎంత వెయిట్ ఉంటుందో దాని వెయిట్ కంటే తక్కువ మనం అందులో ఎక్కితే తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. లిఫ్ట్ కిందికి వచ్చినప్పుడు అవి పైకి పోతాయి, పైకి పోయినప్పుడు అది కిందికి వస్తుంది. దానికి సమానమైన బరువు కంటే తక్కువ ఉన్నప్పుడు మాత్రమే గుంజుకుపోతుంది మనల్ని. ఎక్కువ ఉంటే ఓవరాల్ అని చెప్తుంది. చూద్దాం మరి ఇక వచ్చేసింది చూడండి లిఫ్ట్ కిందికి. ఇలా కిందికి వచ్చినప్పుడు అది ఇలా కిందికి వచ్చినప్పుడు బరువు అనేది పైకి పోతుంది. అలా అయితే ఓపెన్ డోర్ అంటే పైకి వెళ్తుంది చూడండి, మళ్ళీ వెళ్ళింది. ఓపెన్ డోర్ అంటే ఆ డోర్ వరకు మొత్తం ఓపెన్, ఆడికి రాగానే ఓపెన్ అవుతుంది. మనం దిగే ప్లేస్ దిగవచ్చు. చూసారా, ఇది కిందికి వచ్చిందంటే మనం లిఫ్ట్ పోయి పైన ఉందని అర్థం. ఇలా పైకి కిందికి తిరుగుతూనే ఉంటుంది. కాంప్లెక్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది నీట్గా. ఎప్పటికప్పుడు కూడా కాంప్లెక్స్ను శుభ్రంగా నీట్గా పార్కింగ్ విషయంలో కానీ అన్ని విషయాలలో కానీ నీట్గా ఉండే విధంగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇది గత మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది ఓపెన్ అయ్యి. మీరు చూస్తున్నది మెయిన్ రోడ్డు, ఆపోజిట్లో మెయిన్ రోడ్డు చూస్తున్నారు. అలాగే మీకు చూపిస్తాను రిలయన్స్ ఒక షాపింగ్ కాంప్లెక్స్. ఇది రిలయన్స్ ట్రెండ్ ట్రెండ్ ఆ పైన ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ ఉంది కదా, రైట్ సైడ్కి platform sixty five Reliance Mart ఇది. లెఫ్ట్ సైడ్ ఇందులోనే కృతింగా రెస్టారెంట్ ఉంటుంది. మేము ninety six ninety seven S S C batch మొన్న మొన్న కాక అంతకుముందుకు పోయినసారి ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అనుకోకుండా ఒక యాభై మందిని కలుసుకొని ఇదే రెస్టారెంట్కు బాహుబలి టేబుల్ వేసుకొని మేమందరం ఎంజాయ్ చేయడం జరిగింది. Thank you all my friends.